హాయ్ ఎవరెవరో, యాపిల్లోకి మీకు స్వాగతం. ఈరోజు మనం iOS పద్దెనిమిది పాయింట్ రెండు, iPadOS పద్దెనిమిది పాయింట్ రెండు మరియు macOS Sequoia పదిహేను పాయింట్ రెండు యొక్క అత్యాధునిక ఫీచర్లను గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ కొత్త అప్డేట్స్ మీ ఐఫోన్, ఐప్యాడ్ మరియు మ్యాక్ పరికరాల వాడుకను పునరుద్ధరించేందుకు డిజైన్ చేయబడ్డాయి. మీరు ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ఇప్పుడే చేయండి మరియు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే విషయానికి వస్తాము. మొదటగా Localized English Support గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్, న్యూజిలాండ్, దక్షిణ ఆఫ్రికా మరియు యూకే దేశాలలో ఈ కొత్త ఫీచర్ మీరు ఏ భాషలో మాట్లాడినా మరింత ఖచ్చితమైన మరియు వ్యక్తిగతమైన సమాధానాలు అందిస్తుంది. ఇంకా చైనా, ఫ్రెంచ్, జర్మన్ మరియు వియత్నామీస్ వంటి ఇతర భాషలకు మద్దతు త్వరలో వస్తుంది. Apple ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతోంది. తరువాత Image Playground గురించి మాట్లాడుకుందాం. ఇది సృజనాత్మకులు మరియు మోజు చేయడానికి ఇష్టపడే ప్రతి ఒక్కరిచే ఉపయోగించగలదు. మీ కల్పనలను నేరుగా చలామణి చేయడం ఇప్పుడు చాలా సులభం. మీరు టెక్స్ట్ లేదా ఫోటోలను అప్లోడ్ చేసి మీకు కావలసిన చిత్రాలను తయారు చేసుకోవచ్చు. ఇది మూడు డి యానిమేషన్ మరియు ఇలస్ట్రేషన్ శైలి వంటి కొత్త ఆప్షన్లతో మరింత ఎంటర్టైనింగ్గా మారింది. కీనోట్, ఫ్రీఫార్మ్ మరియు మెసేజెస్ వంటి అనువర్తనాలతో కూడా మీరు దీన్ని ఉపయోగించి అద్భుతమైన చిత్రాలను సృష్టించవచ్చు. ఇప్పుడు గేన్మోజీ గురించి మాట్లాడుకుందాం. మీరు ఇష్టపడే విధంగా వ్యక్తిగత ఎమోజీని రూపొందించండి. మీరు ఒక వాక్యంతో మీ అవసరాన్ని చెప్పగలిగితే క్షణమే మీరు కోరుకున్న గేన్మోజీ తయారు అవుతుంది. ఈ ఎమోజీలలో మీరు హ్యాట్లు, సన్గ్లాసెస్లు వంటి అనేక జోడింపులు చేయవచ్చు. మరింత సరదా, మీ చాట్ అనుభవాన్ని మరింత వ్యక్తిగతం చేయడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. ఇప్పుడు డిస్క్రైబ్ your change అనే కొత్త ఫీచర్ గురించి తెలుసుకుందాం. మీరు రాస్తున్నప్పుడు సరైన పదాలు గుర్తుపట్టలేకపోతున్నారా? ఇకపై మీరుకి మీ కోరిన మార్పులు చెప్పగలుగుతారు. మీ పత్రాన్ని తిరిగి రాయడానికి, ఫిర్యాదు చేయడానికి లేదా ఏదైనా సారాంశం తయారు చేయడానికి Apple మీకు సహాయపడుతుంది. ఇది ప్రతి అనువర్తనంలో సులభంగా ఉపయోగించవచ్చు. Apple ఇప్పుడు కెమెరా కంట్రోల్ అనే కొత్త ఫీచర్తో మీ కెమెరాను మరింత బాగా మెరుగుపరచింది. మీ ఐఫోన్ కెమెరాను సూటిగా ఏదైనా వస్తువు మీద ఎటువంటి సమాచారం అవసరమో స్కాన్ చేయండి. Apple అది గుర్తించి మీకు అర్థం చేసుకోగలుగుతుంది. ఇది ఉత్పత్తి ధర, వాటి కొనుగోలు స్థలాలు లేదా సాంకేతిక వివరాలను కనుగొనడంలో కూడా మీకు సహాయపడుతుంది. Apple ఇప్పుడు నుతో సమగ్రపరిచింది. ఇప్పుడు సిరి నుంచి మీరు నేరుగా ని అడిగే విధంగా మీరు ఇమెయిల్స్ మరియు సృజనాత్మక కంటెంట్ను సులభంగా తయారు చేసుకోవచ్చు.
ఈ అంశం మిమ్మల్ని మొబైల్ యాప్లను మార్చకుండా మీ పని పూర్తి చేయడానికి సహాయపడుతుంది. Apple మీ డేటా భద్రతపై ఎప్పటికీ ప్రాధాన్యతనిచ్చింది. ఈ కొత్త అప్డేట్లో మీ పరికరాలపై ఆన్ డివైస్ ప్రాసెసింగ్ ద్వారా మీ వివరాలు ఎప్పటికీ క్లౌడ్లో నిల్వ చేయబడవు. ఇది మీ వ్యక్తిగత డేటా గోప్యతను అత్యంత గౌరవంగా చూసుకుంటుంది. మొత్తం మీద iOS పద్దెనిమిది పాయింట్ రెండు, iPadOS పద్దెనిమిది పాయింట్ రెండు మరియు macOS Sequoia పదిహేను పాయింట్ రెండు మీ టెక్నాలజీ అనుభవాన్ని మరింత సమర్థవంతమైనదిగా మార్చాయి. ఈ ఫీచర్లలో ఏది మీరు మొదటగా ప్రయత్నించాలనుకుంటున్నారు? గేన్మోజీ లేదా Image Playground? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ బెల్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.